Tollywood ఇండస్ట్రీలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో చాలా రోజుల నుంచి Pawan Kalyan గారి కుమారుడు Akira Nandan గురించి చాలా రకాల వార్తలు వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అవేమిటంటే Akira Nandan సినిమా ఎంట్రీ గురించి. చాలా రోజుల నుంచి Akira Nandan సినీ ఎంట్రీ గురించి వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ఇటీవలే ఆంధ్రప్రదేశ్లో Pawan Kalyan గారు డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం తెలిసిందే. ఆ సందర్భంగా Pawan Kalyan గారి వెంట Akira Nandan తిరిగిన ఫోటోలు ఇప్పటికీ వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే తన తల్లి రేణుదేశాయ్ కూడా అకీరా సినీ ఎంట్రీపై ఇటీవలే స్పందించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఇదిలా ఉండగా అకీరా హీరోగా ఎంట్రీ ఇవ్వాలని అభిమానులంతా కోరుకుంటూ ఉన్నారు. కానీ అకీరాకు హీరో అవ్వాలని లేదు, అతని ఇంట్రెస్ట్ వేరని పలుసార్లు ఆమె తల్లి రేణుదేశాయ్ మీడియా ముఖంగా తెలిపిన విషయం తెలిసిందే. కానీ పవన్ ఫ్యాన్స్ మాత్రం అతన్ని హీరోగా చూడాలని కోరుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. రాబోయే రోజుల్లో అకీరా సినిమా ఎంట్రీ ఖచ్చితంగా ఉంటుందని వాళ్ళ గట్టి నమ్మకం. ఇక ఇదిలా ఉండగా Akira Nandan కోసం Pawan Kalyan గారు గొప్ప నిర్ణయం తీసుకున్నారట. దాని ప్రకారం పవర్ఫుల్ డైరెక్టర్ కూడా సిద్ధమవుతూ ఉన్నారట. దాని ప్రకారం Pawan Kalyan గారి డైరెక్టర్ అయిన త్రివిక్రమ్ శ్రీనివాస్ Akira Nandan కోసం రెడీ చేస్తున్నారట. ఇప్పటికే కథ కూడా త్రివిక్రమ్ శ్రీనివాస్ రెడీ చేశారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. దీంతో అభిమానులకి పూనకాలని తెలుస్తోంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారు రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.